వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు పీకే టెన్షన్ పట్టుకుంది. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లని జగన్మోహన్ రెడ్డి ప్రతి సమావేశంలో పదే పదే చెప్తున్నా కూడా క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఈ తరుణంలో గత ఎన్నికల్లో జగన్ గెలుపు కోసం పనిచేసిన ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త Prashant kishor చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయని చెప్పొచ్చు. Prashant kishor వ్యాఖ్యలతో వైసీపీ నాయకులు షాకుకు గురయ్యారు. Prashant kishor పేరుతో ఏదో వార్త వస్తే దానికి అంత ప్రాధాన్యత ఉండేది కాదు. ఏకంగా ఆయన ఒక ఈవెంట్లో ఆన్ రికార్డ్ వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం జగన్ తిరిగి వచ్చే అవకాశం లేదని స్పష్టం చేయటము ఆ పార్టీకి ఇప్పుడు పెద్ద ఇబ్బందికరంగా మారిందని చెప్పొచ్చు. Prashant kishor వ్యాఖ్యలను వైసీపీ నేతలు డైల్యూట్ చేసే ప్రయత్నం మొదలుపెట్టారు కూడా. ఎన్నికల షెడ్యూల్కు ఇంకా వారం రోజులు కూడా సమయం లేని తరుణంలో Prashant kishor చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా ప్రభావం చూపించే అవకాశం ఉందనే భయం ఆ పార్టీ నాయకుల్లో వ్యక్తమవుతోంది. ఇవి ప్రజల్లో ఎంతమేర ప్రభావం చూపిస్తాయనే విషయాన్ని కాసేపు పక్కన పెడితే వైసీపీ నాయకులు కేడర్ను డిమోరలైజ్ చేస్తాయంటంలో ఎలాంటి సందేహం లేదని ఆ పార్టీ నేతలు కూడా అభిప్రాయపడుతున్నారు. ఆదివారం నాడు హైదరాబాద్లో జరిగిన ఒక మీడియా కార్యక్రమంలో పాల్గొన్న Prashant kishor వచ్చే ఎన్నికల్లో జగన్కు భారీ దెబ్బ పడబోతుందని తేల్చి చెప్పారు. ప్యాలెస్లో కూర్చొని డీబీటీ ద్వారా ప్రజాధనాన్ని ప్రజలకు ఇస్తున్నాం కాబట్టి ఇక తాము గెలిచేసినట్లే అని భావించడం ఏమాత్రం సరికాదన్నారు. ఇలాంటి పద్ధతులతో ఓట్లు రావని Prashant kishor తేల్చి చెప్పారు. ప్రజాధనాన్ని ప్రజలకు పంచడం కంటే నాయకులు మెరుగైన పనితీరు కనపరిచినప్పుడే ప్రజలు వాళ్ళని ఆదరిస్తారంటూ వ్యాఖ్యానించారు. ముఖ్యంగా చదువుకున్న యువత ఉద్యోగాలు కోరుకుంటారు కానీ ఉచిత పథకాలు కాదన్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తు వైసీపీ అవకాశాలను దెబ్బతీసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతున్న తరుణంలో Prashant kishor వ్యాఖ్యలు ఆ పార్టీని మరింత ఇరకాటంలోకి నెట్టాయని చెప్పొచ్చు. తెర వెనక నుంచి Prashant kishor ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి సహకరిస్తున్నారనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతుంది. కొద్ది రోజుల క్రితమే హైదరాబాద్లో Prashant kishor టీడీపీ అధినేత చంద్రబాబుతో నాలుగు గంటల పైగా సమావేశమైనట్లు కూడా వార్తలు వచ్చాయి. Please subscribe T G T V.